థంబ్నైల్ చూసింటారు మీరు ఆల్రెడీ. మనము కిబోలో K-XCHANGE లో ఎలా డిపాజిట్ చేయాలి, ఎలా అకౌంట్ తీసుకోవాలి, ఎలా కాయిన్ అనేది పర్చేజ్ చేయాలి పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసినట్లయితే మీకు మళ్ళీ అర్థం కాదు. మీకు అర్థం కాకపోయినా కింద కామెంట్ బాక్స్ అనేది టర్న్ ఆఫ్ లో ఉంటుంది కాబట్టి మీరు మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రిప్షన్ తీసుకోండి. తర్వాత వీడియో చిన్న లైక్ చేయండి, మనకు సపోర్ట్ అనేది ఉంటుంది. వీడియోలోకి వెళ్దాము. ఇప్పుడు ఇక్కడ చూడండి, మీకు అకౌంట్ కానీ లేకుంటే ఈ K-XCHANGE లో నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్ లో ఒక లింక్ పెట్టేశాను. మీరు ఆ లింక్ ట్యాప్ చేస్తే మీరు ఇక్కడికి ఇలా వచ్చేస్తారు. ఇక్కడ మీ ఈమెయిల్, తర్వాత పాస్వర్డ్, కన్ఫర్మ్ పాస్వర్డ్, కింద I'm not robot అని ఉంది కదా, దాన్ని టిక్ మార్క్ పెట్టేయండి. తర్వాత I accept and agree to the terms and condition ఉంది కదా, దీన్ని టిక్ మార్క్ పెట్టేసి మీరు సబ్మిట్ ఇవ్వండి. మీరు సబ్మిట్ ఇవ్వగానే మీ మెయిల్కి ఒక నోటిఫికేషన్ వస్తుంది. యాక్టివేట్ your account అని అడుగుతుంది. ఆ లింక్ ట్యాప్ చేయండి. మీరు ట్యాప్ చేస్తే మీ అకౌంట్ యాక్టివేట్ అయిపోతుంది. యాక్టివేట్ అయిపోయిన తర్వాత సింపుల్గా ఇక్కడ లాగిన్ ఉంది కదా, లాగిన్ క్లిక్ చేయండి. లాగిన్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ ఈమెయిల్ పైన ఇవ్వండి. ఆటోమేటిక్గా పాస్వర్డ్ నాది సేవ్ అయింది కాబట్టి పాస్వర్డ్ వచ్చింది. మీకు పాస్వర్డ్ మీరు ఫస్ట్ టైం కాబట్టి టైప్ చేయండి. మీరు ఏదైతే పాస్వర్డ్ పెట్టుకున్నారో అది టైప్ చేయండి అక్కడ. తర్వాత సైన్ ఇన్ అని నొక్కండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఓటీపీ కూడా అడగట్లేదు ఇప్పుడు. ఇక్కడ నా ఐడి పాస్వర్డ్ వచ్చేసింది. ఇక్కడ I'm not robot అని టిక్ మార్క్ పెట్టేసేయాలి. తర్వాత సైన్ ఇన్ అని టైప్ చేస్తున్నాను. ఓటీపీ అడుగుతుంది ఇది వరకు, ఇప్పుడు ఓటీపీ కూడా తీసుకుంటలేదు. లాగిన్ అనేది ఇలా అయిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఫస్ట్ మీరు అమౌంట్ అయితే డిపాజిట్ చేసుకోవాలి. అమౌంట్ ఏ విధంగా డిపాజిట్ చేయాలంటే ఇక్కడ వ్యాలెట్ ఉంది కదా, ఇక్కడ ఇది డెస్క్టాప్ మోడ్ అనేది ఆన్లో ఉంది. ఇక్కడ వ్యాలెట్ అయినా క్లిక్ చేయొచ్చు, లేదంటే మీరు ఇక్కడ కనపడుతుంది కదా INR అని, ఇక్కడ డిపాజిట్ అని క్లిక్ చేయండి. ఇక్కడ కనపడుతుంది కదా డిపాజిట్ అని, డిపాజిట్ క్లిక్ చేస్తే మీరు మనము దేనిలో డిపాజిట్ చేయాలనుకుంటున్నాము, మనది INR కాబట్టి ఇక్కడ INR click చేస్తున్నాను.
క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మీకు అడుగుతుంది డిపాజిట్ అమౌంట్. ఇక్కడ బ్రౌజింగ్ అని ఒక పేజ్ ఇది అప్లోడ్ చేయమంటుంది కదా. మీరు రెండు రకాలుగా డిపాజిట్ చేయొచ్చు. ఎలా రెండు రకాలంటే ఇక్కడ బ్యాంక్ నేమ్, బ్యాంక్ ఇక్కడ అకౌంట్ నెంబర్, ఐఎఫ్ఎస్ కోడ్ ఉంది కదా, ఇది టైప్ చేసి ఇలా డిపాజిట్ చేయొచ్చు. లేదు అనుకుంటే ఇక్కడ కింద ఒక అమెజాన్ పే క్యూఆర్ కోడ్ ఉంది కదా, ఈ క్యూఆర్ కోడ్ ని మీరు స్కాన్ చేసి అమౌంట్ అనేది డిపాజిట్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, ఈ క్యూఆర్ కోడ్ ఇది స్క్రీన్ షాట్ తీసుకొని సేమ్ ఫోన్ లోనే కానీ మీరు అకౌంట్ ఓపెన్ చేసింటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అక్కడ మీకు ఫోన్ పే లోకి వెళ్ళిన తర్వాత స్కానర్ ఆప్షన్ లోకి వెళ్తే కింద రైట్ సైడ్ మీకు వచ్చేసి ఇమేజ్ ఆప్షన్ ఉంటుంది. ఆ ఇమేజ్ లో ఈ క్యూఆర్ కోడ్ అనేది పెడితే మీకు ఆటోమేటిక్గా అమౌంట్ ఎంటర్ అడుగుతుంది. మీరు ఎంత డిపాజిట్ చేయాలనుకుంటే అక్కడ ఎంటర్ చేయండి. 2000 డిపాజిట్ చేయడానికి 2000 అక్కడ ఎంటర్ చేయండి. మినిమం అమౌంట్ అంతే తీసుకుంటుంది. అక్కడ మీరు పేమెంట్ సక్సెస్ఫుల్ గా అయిన తర్వాత ఇక్కడ మీరు అమౌంట్ ఉంది కదా, ఇక్కడ ఎంటర్ చేయండి. మీరు 2000 అని ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కింద ఉంది కదా బ్రౌజింగ్ అని, ఈ బ్రౌజింగ్ ట్యాప్ చేసినట్లయితే ఫొటోస్ అనేది మీ గ్యాలరీలో ఓపెన్ అవుతాయి. మీరు ఏదైతే అక్కడ అమౌంట్ పే చేసినారో ఆ అమౌంట్ రిసిప్ట్ ఇక్కడ అప్లోడ్ చేయాలన్నమాట. అప్లోడ్ చేసి మీరు డిపాజిట్ అని క్లిక్ చేసినారంటే ఆటోమేటిక్గా మీ ఇక్కడ అమౌంట్ అనేది కనపడుతుంది జరుగుతుంది. ఇక్కడ కనపడుతుంది కదా, ఇక్కడ అనేది షో అవుతుంది. కాకపోతే కొంచెం అనేది టైం పడుతుంది, మీరు వెయిట్ చేయాలి దానికోసము. అమౌంట్ ఇక్కడ ఓకే అయిపోయిన తర్వాత మీరు మళ్ళీ డాష్ బోర్డుకి వచ్చేసేయండి. డాష్ బోర్డుకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇట్లా అమౌంట్ అనేది సక్సెస్ అయిపోయిన తర్వాత మీరు ట్రేడింగ్ చేయాలి. ఎలా చేయాలి ట్రేడింగ్ అంటే, ఇక్కడ వ్యాలెట్ అనేది క్లిక్ చేసిన తర్వాత స్పాట్ అని క్లిక్ చేయండి. ఇక్కడ మీకు కిబో కాయిన్ అని ఉంటుంది. ఇక్కడ కిబో కాయిన్ అనేది కనపడుతుంది కదా. ఇక్కడ చూడండి, మీకు మూడు ఆప్షన్లు ఉన్నాయి, డిపాజిట్, విత్డ్రాల్, ట్రేడ్. ఇప్పుడు మనం ఏం చేయాలనుకుంటున్నాం, కిబో కాయిన్ కొనాలి, పర్చేజ్ చేయాలి. కాబట్టి ఈ ట్రేడ్ అనేది బటన్ ట్యాప్ చేయండి. ఇక్కడ మీకు కాయిన్ అనేది ప్రజెంట్ ఏ ప్రైస్ నడుస్తుంది అనేది ఇక్కడ చూపిస్తుంది. వండర్ఫుల్ మిరాకిల్ అని చెప్పొచ్చు. కాయిన్ ప్రైస్ అనేది చాలా దూసుకుపోతుంది. ప్రజెంట్ ఇప్పుడు 1799 రూపాయలు నడుస్తుంది కాయిన్ ప్రైస్ అనేది. ఇక్కడ మీరు కిందికి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ కనపడుతుంది కదా, ప్రైస్ అనేది ఇక్కడ ఆటోమేటిక్ గా తీసేసుకుంటుంది. ఇక్కడ మీకు ఎన్ని టోకెన్స్ కావాలో అంటే మీన్స్ టోకెన్ మీన్స్ కాయిన్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ కాయిన్స్ అనేది ఒక 2 కాయిన్స్ కావాలనుకోండి, నేను 2 కాయిన్స్ ట్యాప్ చేశాను కదా.
ఆటోమేటిక్గా ఇక్కడ రేట్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ గమనించారు, 2 కాయిన్స్ పర్చేస్ చేయాలంటే ఎంత అమౌంట్, 3,598 రూపాయల అమౌంట్ అవుతుంది. మీ వ్యాలెట్లో అమౌంట్ బట్టి ఇక్కడ మీరు కాయిన్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ జస్ట్ సింపుల్ బై కిబో అని ఉంది కదా, ఈ బై కిబో మీద ట్యాప్ చేసినట్లయితే మీకు ఆటోమేటిక్గా బై అనేది జరిగిపోతుంది. బై అనేది జరిగిపోయిన తర్వాత మీరు కిందికి ఇట్లా స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ మీకు కనపడుతుంది. కొంచెం టైం పడుతుంది, తర్వాత రీఫ్రెష్ అయిపోవాలి. ఇక్కడ ఉంది కదా order history, trade history, order మీరు ఎన్నిసార్లు చేసినారు అనేది కూడా ఇక్కడ కనపడుతుంది. ఇక్కడ ఇట్లా మీ బై మీరు ఎంత రేట్ ఉన్నప్పుడు బై చేసినారు అనేది కూడా మీకు ఇక్కడ కనపడుతుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. తర్వాత సేల్ చేయాలంటే కూడా సేమ్ ఆప్షన్ అండి. ఇక్కడే ఇక్కడ మీకు ఆటోమేటిక్గా ప్రైస్ ఏదైతే ఉందో అది తీసేసుకుంటుంది. మీరు ఎన్ని టోకెన్స్ మీ దగ్గరకు కాయిన్స్ ఉన్నాయనేది ఇక్కడ టైప్ చేస్తారు. ఇక్కడ బై బదులు సేల్ కిబో అనేది కొడతారు. కానీ ఒకటి గుర్తుంచుకోండి, సేల్ చేయాలంటే ఫస్ట్ ఏమడుతుందంటే కేవైసీ చేసుకోవాలి. ఆ కేవైసీ అయిపోయిన తర్వాత మాత్రమే మీరు సేల్ చేసుకుంటారు. ఆ కేవైసీ ఎలా చేయాలని నేను నెక్స్ట్ వీడియో చేయడానికి ట్రై చేస్తాను, వెయిట్ చేయండి. ఇంకేమన్నా మీకు డౌట్ వస్తే మీరు వీడియో స్కిప్ చేయకుండా మరీ రిపీటెడ్గా చూసుకొని చేయండి. పేమెంట్ దగ్గర చాలా జాగ్రత్తగా చేస్తే బెటర్. వీడియో స్కిప్ చేసినారంటే మీకు అర్థమైండదు, మళ్ళీ మీరు రిపీట్ చేసుకొని చూడండి. Okay friends, thank you, thank you, thank you very much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Thank you.